ఎవరికైనా ఒక సమాచారం కావాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది గూగుల్. సినిమా, స్పోర్ట్స్, రాజకీయాలు...ఇలా ప్రపంచంలో ఏ అంశమైనా తెలుసుకోవడానికి ఎక్కువగా ఆధారపడేది గూగుల్ పైనే. మరి అలాంటి గూగుల్లో ఈ ఏడాది జరిగిన పరిణామాల్లో ప్రజలు ఏ విషయాలను ఎక్కువ శోధించారు? ముఖ్యంగా భారతీయులు ఎలాంటి అంశాలను గూగుల్ చేశారు? 2025 ముగింపు దశకు చేరుకోవడంతో ఈ ఏడాది భారతీయులు అత్యధికంగా వెతికిన అంశాల జాబితాను గూగుల్ వెల్లడించింది. వాటిలో ఏ ఏ అంశాలు టాప్లో ఉన్నాయో ఈ కథనంలో చూద్దాం.
2025 సంవత్సరం ఇంకా పూర్తి కాకముందే భారతీయులు అత్యధికంగా వెతికిన అంశాల జాబితాను గూగుల్ విడుదల చేసింది. క్రికెట్ అభిమానులు ఎంతో ఇష్టపడే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఈ ఏడాది గూగుల్ సెర్చ్లో అగ్రస్థానంలో నిలిచింది. 18 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారిగా ఈ ఏడాది ఐపీఎల్ కప్పును గెలవడంతో ఈ సలా కప్ నమ్దే అనే హ్యాష్ ట్యాగ్ ఇంటర్నెట్లో బాగా ట్రెండ్ అయింది. ఈ ఏడాది జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు ఐసీసీ మహిళల క్రికెట్ ప్రపంచ కప్పును భారత్ కైవసం చేసుకోవడంతో క్రికెట్ ట్రెండింగ్లో ఉందని గూగుల్ నివేదిక వెల్లడించింది. ఫలితంగా భారతీయులు ఐపీఎల్ను ఎక్కువ శోధించినట్లు గూగుల్ పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో కృత్రిమ మేధా వినియోగం పెరిగిన వేళ జెమినై, గ్రోక్, చాట్ జీపీటీల పేర్లను భారతీయులు తరచుగా వెతికారని గూగుల్ తెలిపింది. జిబ్లీ ఫోటోలు, నానో బనానాతో రూపొందిన ఏఐ చిత్రాలు సోషల్ మీడియాలో ఓ సరికొత్త ట్రెండ్ సృష్టించాయని గూగుల్ తెలిపింది. ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా సినిమా విషయాలను తెలుసుకునేందుకు భారతీయులు ఉత్సుకతను ప్రదర్శించారు. బాలీవుడ్లో చిన్న సినిమాగా విడుదలై భారీ విజయం సాధించిన సయ్యారా గురించి ప్రజలు ఎక్కువ ఆరా తీసినట్లు గూగుల్ తెలిపింది. అటు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా భారతీయులు గూగుల్లో సెర్చ్ చేశారు. ఈ ఏడాది ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళాను ప్రజలు ఎక్కువగా వెతికారు. దర్శన తేదీలతో పాటు కుంభమేళాకు చేరుకునేందుకు ఉన్న మార్గాలు, బస చేయాల్సిన ప్రాంతాలకు సంబంధించిన సమాచారాన్ని శోధించినట్లు గూగుల్ తన నివేదికలో స్పష్టం చేసింది. దేశంలో గాలి నాణ్యతపై భారతీయులు ఎక్కువగా గూగుల్లో సెర్చ్ చేశారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు కొన్ని ప్రాంతాల్లో గాలి నాణ్యత సూచి ఎక్కువగా ఉండటంతో కాలుష్యం మరింత పెరిగిపోయింది. దీంతో సమీప ప్రాంతాల్లో గాలి నాణ్యత ఎంత ఉంది అన్న సరికొత్త ట్రెండ్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అయింది. ఫలితంగా ప్రజలు గాలి నాణ్యతను చూసుకుని బయటకు వస్తున్నట్లు గూగుల్ పేర్కొంది. అటు దేశ రాజకీయాల్లో జరిగిన కీలక పరిణామాలను తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి కనబరిచినట్లు గూగుల్ వెల్లడించింది. సుంకాలు, కాల్పుల విరమణ, వక్ఫ్ చట్టం అంశాలను భారతీయులు శోధించినట్లు తెలిపింది. లబుబు అనే బొమ్మ రాత్రికి రాత్రే సెలబ్రిటీగా మారి ఇంటర్నెట్లో సంచలనమైంది. దీని గురించి ప్రజలు ఆరా తీశారని గూగుల్ తెలిపింది. అంతర్జాలం ఎంత అనూహ్యమైనదో ఈ సంఘటన రుజువు చేసిందని పేర్కొంది. అయితే కొన్ని అంశాలు ప్రజలకు ఎంతో బాధను కలిగించాయని గూగుల్ స్పష్టం చేసింది. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర మృతి చెందిన అనంతరం ఆయన సినిమాలు తిరిగి చూడ్డానికి భారతీయులు మొగ్గు చూపారని వెల్లడించింది.